ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని జిల్లా ఎస్పీ అనంతశర్మ అన్నారు. జిల్లా ఎస్పీ కార్యాలయంలో శనివారం మా ప్రతినిధితో ఎస్పీ మాట్లాడుతూ ప్రజలందరూ గమనించి వాహనదారుల ప్రాణాల రక్షణ కోసమే గత నెల రోజుల క్రితమే హెల్మెట్ తప్పనిసరి చెప్పామని, ఇక నుండి వాహనదారులు హెల్మెట్ ధరిస్తేనే పెట్రోల్ పోయాలని బంక్ యజమానులకు ఆదేశించామని, భద్రత ఏర్పాట్ల దృష్ట్యా హెల్మెట్ల నిర్ణయాన్ని కఠినతరం చేస్తున్నట్లు తెలిపారు. జిల్లా కేంద్రంలోని నలువైపులా పోలీసులు తనిఖీలు నిర్వహించగా హెల్మెట్ లేని వాహనదారులకు జరిమానాలు విధించారు. ఈ కార్యక్రమంలో సీఐలు ప్రకాష్, ప్రతాప్, ఎస్ఐలు రాజయ్య, నవీన్ తదితరులు ఉన్నారు.
Jagtial జిల్లాలో హెల్మెట్స్ ధరించడం కంపల్సరీ చేసాం ఈ రోజు నుంచి. దీనికి మిక్స్డ్ రియాక్షన్ వస్తుంది. బట్ ప్రజలు ఒకటి గమనించాలా, ఇది వాళ్ళ గురించే చేస్తున్నాము. నేను దగ్గర దగ్గర త్రీ మంత్స్ టైం ఇచ్చాను వాళ్ళు హెల్మెట్స్ తెచ్చుకోవాలని. వాళ్ళ దగ్గర హెల్మెట్స్ లేక కాదు, వాళ్ళు మోటార్ సైకిల్ కొన్న రోజే హెల్మెట్స్ కూడా తీసుకున్నారు వాళ్ళు. బట్ హెల్మెట్ ఇంటి దగ్గర పెట్టి వాళ్ళు మోటార్ సైకిల్ మీద వెళ్తున్నారు. నిన్న ఒక ఆయన అడ్వకేట్ గారు మా ఇంటి ఇదే ఆఫీస్ ముందే పడిపోయారు. ఆయన ఎక్కడికో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. మీరు ఏటా లక్ష యాభై వేల మంది ఆల్ ఇండియా లెవెల్లో చనిపోతున్నారు రోడ్ల మీద. దానిలో forty to fifty percent motor cycle motor సైకిలిస్టులే ఉన్నారు. చాలామంది హెడ్ ఇంజరీ ట్రామాతో చనిపోతున్నారు. సో హెల్మెట్ అన్నది వాళ్ళకి సేవ్ చేస్తుంది లైఫ్ని, వాళ్ళ ఫ్యామిలీని కాపాడుతుంది, వాళ్ళని కాపాడుతుంది. ఇదేదో పోలీస్ తమాషాకి పెట్టిన డ్రైవ్ కాదు ఇది.
మాకేదో హెరాస్ చేయాలని కాదు, ఇది ఆల్ ఇండియా లెవెల్లో. తర్వాత సుప్రీంకోర్టు కూడా కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది. రోడ్ సేఫ్టీ అన్నది ఇంపార్టెంట్. యాక్సిడెంట్స్ ప్రివెంట్ చేయడం కూడా మాకు ఒక కర్తవ్యం, మా మా యొక్క డ్యూటీలో అదొక భాగం అది. సో ఈ జిల్లాలో నేను చూడడం ఎక్కువ మంది మోటార్ సైకిల్ యాక్సిడెంట్స్లో చనిపోతున్నారు లేదా ఇంజ్యూర్ అవుతున్నారు. నేను వచ్చిన ఈ కొద్ది కాలంలో ఐదు నెలల్లో చాలామందిని చూశాను రోడ్డు మీద. నేనే ఇద్దరు ముగ్గురిని షిఫ్ట్ చేశాను, రక్తం కారిపోతుంటే తల నుంచి ధరంపూర్ రోడ్లో. సో ఇది వాళ్ళ గురించి పెట్టిందని వాళ్ళు గమనించాలా. సో మీరు ఇంటి నుంచి బయటకు వచ్చేటప్పుడు పిల్లలు, మీరు తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైఫ్స్ ఇన్సిస్ట్ చేయండి మీ హస్బెండ్స్ని హెల్మెట్ వేసుకుని బయటకు వెళ్ళమని. ఇది మీ గురించి పెట్టిందే, మాకేం కాదు ఇది. సో స్లోగా we'll try to implement this, try to cooperate with us. Helmets ఇక్కడ లేకపోతే we'll try to get somebody who can sell helmets. So మీరే రేట్ మాట్లాడుకుని కొనుక్కోవచ్చు, but wear some standard helmet. మీరు చాలా మటుకు చూడొచ్చు యూట్యూబ్లో వాటిలో ఆల్ ఇండియా లెవెల్లో ఎన్ని యాక్సిడెంట్స్ అయ్యాయి, హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళు ఎలా బతికారు, హెల్మెట్ లేని వాళ్ళు ఎలా చనిపోయారు కూడా వీడియోలో ఉంది. ఇద్దరు కలిసి వెళ్తుంటారు, పిలియన్ రైడర్ హెల్మెట్ పెట్టుకున్నాడు, ముందున్నోడు పెట్టుకోలేదు, ముందున్నోడు చనిపోయాడు కళ్ళ ముందే, వెనుకున్నాడు బతికిపోయాడు. సో ఇది వాస్తవము, తర్వాత ఇది రియాలిటీ. ఇది time tested thing. Helmet will save your life. So గమనించి అందరూ ఇది అర్థం చేసుకోండి. పెట్రోల్ కూడా వేయద్దని చెప్పాను, బట్ ఇదంతా ఏంటంటే it's only to see that this awareness will spread very fast. So petrol bunks చెప్పాను, బట్ I said స్లోగా ఇంట్రొడ్యూస్ చేయమని చెప్పాము. ఈవెన్ ఎస్ఐస్ కూడా స్లోగా చేసుకుని చెప్పాము. We are concentrating more on youngsters now. So వాళ్ళు కొంచెం స్పీడ్ అది ఎక్కువ వెళ్తారు కాబట్టి, బట్ రాబోయే రోజుల్లో ఫుల్గా ఇంప్లిమెంట్ అవుతారు. సో అన్ని జిల్లాల్లో చేస్తున్నారు, నేను ఒక్కడిని కొత్తగా చేసింది కాదు. అన్ని కమిషనరేట్లో జిల్లాల్లో, హైదరాబాద్లో అయితే కంపల్సరీ. సో ఇది మీ గురించి చేస్తున్నది, అది అర్థం చేసుకోండి, మీ లైఫ్ సేవ్ చేయడానికి, మీ ఫ్యామిలీని సేవ్ చేయడానికి. So kindly cooperate.